హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మనం స్పైసీ స్పైసీగా పచ్చిమిర్చి kodi pulav తయారు చేసుకుందాం. ఒకసారి ఈ రెసిపీ కనుక ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఈ రెసిపీనే ట్రై చేస్తారు. ముందుగా దీనికోసం ఒక ఇరవై పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. పచ్చిమిర్చి కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక ఫుల్ బంచ్ ఆఫ్ కొత్తిమీరను కూడా యాడ్ చేశాను. రెండు బిర్యానీ ఆకులు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకునే క్వాంటిటీస్ ముప్పావు కేజీ chicken కి ముప్పావు కేజీ రైస్కి సరిపోతుందన్నమాట. వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుందాం. మరీ మెత్తగా పేస్ట్ చేసుకోవద్దండి, కొంచెం కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు chicken ని ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇది ముప్పావు కేజీ chicken. ఇందులో నేను ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేశాను. ఇందులోనే పావు స్పూన్ వరకు పసుపు, పసుపు ఎక్కువగా వేసుకోకండి, రుచికి సరిపడా ఉప్పు. నేను నేను తీసుకున్న క్వాంటిటీకి టూ స్పూన్స్ ఉప్పు సరిపోతుందండి. ఇందులోనే వేపిన జీలకర్ర పొడి ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. అలానే గరం మసాలా కూడా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ధనియాల పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ ఫుల్ యాడ్ చేశాను. chicken కి ఎప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కదండి. ఇది ఎప్పుడు కూడా ఫ్రెష్గా తయారు చేసి వేసుకోండి. ఈ ఫ్రెష్గా తయారు చేసుకో వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలానే పెరుగు పావు లీటర్ తీసుకున్నానండి. దాన్ని బాగా చిలికి వేసుకున్నాను. ఇందులోనే ఒక అరచెక్క నిమ్మబద్దను కూడా పిండుతున్నాను. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత చక్కగా అన్నిటినీ chicken ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకునే విధానంలోనే ముక్కలకు అంతటికి కూడా ఈ మసాలా చక్కగా పడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక ఐదు లవంగాలు, దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసి ఇవి కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. chicken ని ముందు రోజు ఈవినింగ్ టైంలో కూడా మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అలా కాదు అనుకుంటే కనీసం ఇలా మ్యారినేట్ చేసుకున్న chicken ని కనీసం ఒక గంట పాటైనా నాననివ్వాలి. బిర్యానీ కోసం నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ basmati rice seven fifty grams. నేను తీసుకున్న క్వాంటిటీ ఆఫ్ మసాలాకి ఇంత రైస్ అయితే సరిపోతుంది. దీన్ని చక్కగా వాష్ చేసేసుకుని మంచినీళ్ళు పోసుకొని ఒక అరగంట సేపు నాననిద్దాం. ఒక అరగంట నానితే సరిపోతుందండి. ఈలోపు పొయ్యి మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసుకుని అందులో ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. అలానే ఫోర్ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. బిర్యానీకి పులావ్స్కి నెయ్యి కంపల్సరీ కదా. ఇందులో నేను ఇప్పుడు షాజీరా ఒక స్పూను, అలానే రాతి పువ్వు, రెండు యాలుకలు, ఒకటి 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 రెండు దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, నాలుగు లవంగాలు, రెండు అనాస మొగ్గ, బిర్యానీ ఆకు రెండు మూడు ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలానే ఒక స్పూను సోంపు. వీటన్నిటినీ కాగిన నూనెలో వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. అవి ఫ్రై అయిన తర్వాత రెండు ఉల్లిపాయలని కట్ చేసుకుని సన్నగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో జీడిపప్పును వేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి జీడిపప్పు క్వాంటిటీ అనేది. నేను ఒక పదిహేను నుంచి ఇరవై జీడిపప్పు వేశాను. ఇందులోనే ఒక గుప్పెడు పుదీనా ఆకుల్ని కట్ చేసుకొని వేసుకున్నాను. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వేశానండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మ్యారినేషన్లో వేసాము. కళ్ళుప్పు కళ్ళుప్పు కూడా మనం చికెన్లో మ్యారినేట్ చేసేటప్పుడు వేసాం కాబట్టి జాగ్రత్తగా చూసి వేసుకోండి. నేను టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. ఇప్పుడు రైస్ వేస్తాం కాబట్టి దానికి ఈ క్వాంటిటీ సరిపోతుందన్నమాట. ఉల్లిపాయలు అంతా వేగిన తర్వాత ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని మనం ఉల్లిపాయలతో పాటు వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇదంతా కూడా ఉల్లిపాయలు chicken మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదాం. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా ఇలా పైకి తేలింది. పైకి తేలుతుంది అంటే chicken మనకి almost sixty to seventy percent ఉడికిపోయింది. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఒక్కసారి మనం మిక్స్ చేసేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, రైస్లో ఉన్న నీళ్ళన్నింటినీ కూడా వంపేసుకొని చికెన్తో పాటు రైస్ని యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి chicken రైస్ అంతా కలిసేలాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాతనే మనం ఎసరు పోసుకోవాలి. ఎప్పుడూ కూడా చల్లటి నీళ్లు వేయొద్దండి, pulav అనేది చప్పబడిపోతుంది అనమాట. chicken కూడా చప్పగా అయిపోతుంది. అందుకని ఎప్పుడూ కూడా ఎసరుని పక్కన వేరొక గిన్నెలో హాట్ వాటర్ పెట్టేసుకొని బాయిల్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం చికెన్ని మ్యారినేట్ చేసేటప్పుడు పెరుగును కూడా యాడ్ చేసాం కాబట్టి ఈ క్వాంటిటీ సరిపోతుందన్నమాట. One is to one ratio. ఎసరు కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టకుండా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఇలా వదిలేయండి. రైస్ అంతా కూడా చక్కగా కుక్ అవుతుంది అనుకున్నప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించండి, సరిపోతుంది. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూశాను. రైస్ అంతా కూడా పలుకు పలుకుగా వచ్చేసింది. ఇప్పుడు నేను ఒక గుప్పెడు కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా తడి ఉందండి, అందుకని నేను మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వదిలేస్తున్నాను. అంతేనండి, మన పచ్చిమిర్చి kodi pulav రెడీ అయిపోయింది. స్పైసీ స్పైసీగా ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఈ pulav చేసుకుని తినండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇదే ఫేవరెట్ రెసిపీ అవుతుంది కూడా. దీనికి సైడ్ డిష్గా వేరే కర్రీస్ కూడా అవసరం లేదండి. ఇదే స్పైసీగా ఉంటుంది కాబట్టి జస్ట్ రైతాతోటి సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Enjoy the recipe.